అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే మేము ఉద్యమం చేస్తామని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు. సో దీనికి ఏం చెప్తారు?
ఆరు గ్యారంటీలు అమలు కాకపోతే ఉద్యమం చేస్తారంటారు కదా, ఎక్కడ చేస్తారు ఉద్యమం? ఎక్కడ ఉద్యమం చేస్తారు భయ్? ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ పోతారా? ఇప్పుడు ధర్నా చౌక్ పోయి మీరు ఉద్యమం చేస్తే చెప్పుతోడు కొడతారు పబ్లిక్ అంతా. తెలంగాణ ప్రజలు చెప్పుతోడు కొడతారు. తెలంగాణలో ఉద్యమం చేయడానికి ధర్నా చౌక్ అవసరం లేదని చెప్పేసి ఆ ధర్నా చౌక్ని బంద్ చేసింది నువ్వే కదా. ఇప్పుడు ఏం ముఖం పెట్టుకుని ధర్నా చౌక్ పోతావు? నువ్వు ఉద్యమం కాదు, నువ్వు నోరు ఇప్పితే నోరు బంద్ చేస్తారు, నోటి మీద కొడతారు పబ్లిక్. ఇప్పుడు నువ్వు నువ్వు ఉద్యమం చేసే నైతిక విలువ కోల్పోయినావు. నువ్వు ఫస్ట్ ఉద్యమం చేసుడు కాదు, ఫస్ట్ నువ్వు దండుకునే అన్నీ రోజు ఒకటి వెళ్తుంది. నువ్వు జైలుకు పోయి నువ్వు ఎట్లుంటావు ఏం సంగతి, ఆ సంగతి ముందు ఆలోచించుకోండి, ఆ తర్వాత సంగతి అంతా. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కాలేదు, పది వారాలు కూడా కాలేదు. నువ్వు పది సంవత్సరాలు ఏం బీకను నువ్వు పది వారాలు కాను ఏమని అధికారంతో అడుగుతావు? నువ్వు ఏం హక్కుతో అడుగుతావు? ఎక్కడ పోయి అడుగుతావు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అదే ప్రతిపక్షాన్ని ఎక్కడన్నా ప్రశ్నించే అవకాశం ఇచ్చావా? ఇప్పుడు నీకు ఎందుకు ఇవ్వాలి? నీకు ప్రశ్నించే అధికారం ఏంది నీకు? ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి నిన్ను శిక్షించే అధికారం ఉంది. నిన్ను నువ్వు శిక్షింపబడతావు, నువ్వు శిక్షిస్తారు కూడా నేను, అంతేగాని నువ్వు ప్రశ్నించేది అన్నది నీ పగటి కల. నిన్ను శిక్షించాలి ఇప్పుడు ఖచ్చితంగా. లేకుంటే ఈ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ప్రజల్ని మోసం చేసినట్టు వాళ్ళు అవుతారు నిన్ను శిక్షించకపోతే.
రఘురామరాజు గారు తన సొంత గడ్డపైకి వెళ్తున్నారు, తన సొంత ఊరికి, అంటే ఈ సంక్రాంతి పార్టీకి వెళ్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి ఫోటో పట్టుకొని. ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
రఘురామకృష్ణంరాజు గారు వైసీపీ పార్టీ నుంచి ఎంపీగా గెలిచారు.
అవును.
గెలిచిన తర్వాత ఒక దాదాపు ఒక రెండు మూడు నెలల నుంచే ఆయనకు ఆయనకు విభేదాలు, జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలు, అంటే ప్రతి ఒక్కడు ఒక దాసోహం పలకాలి ఆయనకు. ఆత్మాభిమానంతో ఉన్న వాళ్ళు వైసీపీలో పనికిరారు, కుక్కలాగా వాడు ఉండాలి. రఘురామకృష్ణరాజు అలాంటి వ్యక్తి కాదు కాబట్టి, ఆయన స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడతాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి నచ్చడు. సో ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమాలు ప్రతి ఒక్క విషయాల్లో అడ్డుకుంటున్నాడు ఆయన. సో జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు మీద అక్రమ కేసు పెట్టి చంద్రబాబు మీద ఏ విధంగా పెట్టారో రఘురామకృష్ణరాజు మీద అలాగే పెట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి పోలీసుల చేత అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టాడు ఆయన. సుప్రీంకోర్టు వరకు వెళ్ళేసి ఆయనని బెయిల్ తెచ్చుకోవడం జరిగింది, అప్పుడు బయటకు రావడం జరిగింది. అలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆయనకు ప్రాణానికి హాని తడబెట్టే ఒక ప్రయత్నం కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆగ్రౌడిలా పనిచేస్తారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీద నమ్మకం లేక ఇప్పటి వరకు ఆయన ఆంధ్రప్రదేశ్కి ఆయన స్వస్థలానికి వెళ్ళలేదు ఇప్పటిదాకా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అందరికీ తెలిసినాయి కాబట్టి ఒక కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిలో పెట్టి ఆయన ఆయన స్వస్థలానికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసే అవకాశం ఉండదు కాబట్టి, అంటే ఒక ఎంపీగా, లోక్సభ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తికే అక్కడ రక్షణ లేదంటే సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు, ప్రాణాలకు, వాళ్ళ మానాలకు ఏమై ఎంత రక్షణ ఉందో, ఎంత శాంతి భద్రతలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో ఇది నిలువెత్తు నిదర్శనం ఇది ఈ యొక్క ఇన్సిడెంట్. సో త్వరలోనే ఇది ప్రజలందరూ గమనిస్తుండ్రు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం ఖాయం, ఇంటి నుంచి జైలుకు పంపించే బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం.
గుర్తింపు లేని పార్టీని ఎలా అనుమతించారు అనేసి కేంద్ర ప్రభుత్వ కేంద్ర ఎన్నికల సంఘాన్ని మేము అడిగామనేసి మన విజయసాయి రెడ్డి గారు అంటున్నారు. ఏంటి అంటే ఆ గుర్తింపు లేని పార్టీ అంటే ఇప్పుడు జనసేన పార్టీకి ఒక గుర్తుంది, గ్లాస్ గుర్తు. అంటే వీళ్ళు అంటే ఏ ఉద్దేశంగా అన్నారు?
వాడు సోన్పాపిడి గాడు అసలు. విజయసాయి రెడ్డికి తెలివి ఉండాలి ఫస్ట్. ఎన్నికల్లో గుర్తింపు లేని పార్టీ అని కాదు, ఒక రిజిస్టర్డ్ పార్టీ, తర్వాత రికగ్నైజ్డ్ పార్టీ. రిజిస్టర్డ్ పార్టీ అంటే ఒక పార్టీ రిజిస్టర్ చేయడానికి ఎన్నికల సంఘం యొక్క నియమావళి ప్రకారంగా రిజిస్టర్ చేసుకోవాలి. అది ఎప్పుడు రికగ్నైజ్డ్ పార్టీగా మారుతుందంటే ఆ ఉన్న ఏ యొక్క రాష్ట్రంలో మనం పోటీ చేస్తామో ఆ యొక్క పోటీ చేసినటువంటి రాష్ట్రంలో ఆరు శాతం ఓట్లు, ఆరు శాతానికి మించి మనకు ఓట్లు వస్తే అప్పుడు ఆ పార్టీని ఎన్నికల సంఘం రికగ్నైజ్ చేస్తుంది. రికగ్నైజ్ చేస్తే వాళ్ళకు పర్మనెంట్ గుర్తు అనేది ఇస్తుంది. సో జనసేన ఇక్కడ పోటీ చేయలేదు, జనసేనకు అన్ని అంత శాతం ఓటింగ్ ఇక్కడ రాలేదు కాబట్టి it will take some time. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ఉగ్రవాదుల పార్టీ యాభై సంవత్సరాల నుంచి ఉంది. యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ గుర్తింపు దొరకలేదు, ఈ మధ్య గుర్తింపు దొరికింది వాళ్ళకు. దానికి ఏమంటారు? ఫస్ట్ మన నోట్లోంచి ఒక మాట ఏది అనే ముందు ఆలోచించుకోవాలా. ఎప్పుడు జనసేనాన్ని తెలుగుదేశాన్ని విమర్శించడం పనిగా పెట్టుకున్నారు. ఆ తెలివి ప్రజలకు ఏం చేస్తున్నాం మనం, ప్రజలు మన గురించి ఏం ఆలోచిస్తుండ్రు అని ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకుంటే రానున్న కాలంలో మీరు రోడ్డు పైన పోతే ప్రజలు రాళ్ళు చెప్పులు కొట్టకుండానైనా ఉంటారు మీరు. అదర్వైజ్ మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మీరు ఉండే ప్రసక్తే లేదు. ఎన్నికల జరిగిన నెక్స్ట్ డే నుంచి మీరు ఆంధ్రప్రదేశ్కి మీకు సంబంధం కట్ అయిపోతుంది.
సార్, రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
నా గుండె.
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.